హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఈరోజు మనసును కలిసివేసేటువంటి ఒక బాధాకరమైన విషయాన్ని మీకు అందరికీ తెలుస్తుంది, అందరి నోళ్ళలో నానుతుంది. అసలు సామాన్యులకు ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మన దేవుడికి అపచారం జరిగింది. అక్కడ జంతు కళేబరాలతో తయారైనటువంటి కొవ్వుని నూనెగా వాడారు. దాంట్లో ఆవు ఉంది, పంది ఉంది, చేప ఉంది. ఇలాంటి వాటితో తయారైనటువంటి కొవ్వుతో తయారైనటువంటి నూనెల్ని నెయ్యి స్థానంలో, పవిత్రమైనటువంటి గోమాత నెయ్యి వాడాల్సిన స్థానంలో ఇలాంటివన్నీ వాడి మన దేవునికి అపవిత్రం చేశారు. అది ఎవరైనా కానీ, పార్టీ ఏదైనా కానీ, అధికారంలో ఉన్నది ఎవరైనా సరే అనవసరం. మన దేవుడికి, ఆ దేవదేవుడికి, వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిపోయింది. దీన్ని మీరు గమనిస్తే ఇంతకుముందు అక్కడ 1000 కాల మండపాన్ని తొలగించాడు, 40 మీటర్లు గాల్లోకి కింద పడ్డాడు. కానీ వెంకటేశ్వర స్వామి భక్తుడు కాబట్టి ప్రాణం కాపాడుకోగలిగాడు, తన తప్పు తెలుసుకున్నాడు. ఇంకొకడు దేవుడికి 7 కొండలు అవసరమా, ఒక కొండ సరిపోదని అన్నాడు, కొండల్లోనే కలిసిపోయాడు. అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక అధికారి, ఉన్నత స్థాయి అధికారి, ఇప్పుడు జరిగేటువంటి అన్నిటికీ కర్త కర్మ క్రియ, పాపం వీడు చేసినటువంటి పాపాలకి వాళ్ళ కొడుకు నిశ్చితార్థం చేసుకోగలని 20 ఏళ్ళ వయసు, 28 ఏళ్ళ వయసు కొడుకు చనిపోయాడు. ఇంకా కొంతమంది అక్కడ పనిచేసినటువంటి చైర్మన్లు రాజకీయ భవిష్యత్తు సర్వనాశనం చేసుకున్నప్పుడు ఇంట్లో కూర్చున్నారు. కానీ అన్నీ వెంకటేశ్వర స్వామి చూస్తున్నాడు. వెంకటేశ్వర స్వామి ఎవరికి ఏమి ఇవ్వాలనో ఖచ్చితంగా ఇస్తాడని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. అంత మహిమ కలిగినటువంటి వెంకటేశ్వర స్వామితో మీరు ఆటలాడుతున్నారంటే హ్యాట్స్ ఆఫ్. ప్రపంచం నివ్వెరబోయింది, తెలుగు ప్రజలు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈ వార్త విన్న తర్వాత ప్రతి ఒక్కరి గుండె పగిలిపోయింది. వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క గుండె పగిలిపోయింది. మీరు చూసుకున్నట్లయితే తిరుపతిలో ఇంతకుముందు మనం దిగువ తిరుపతిలో నడిచి ఎవరైతే వెళ్తారో వాళ్లకు దర్శనంలో ప్రాముఖ్యత ఉండేది. కిందే కంకణం కట్టే వాళ్ళు గాలిగోపురం దగ్గర, అక్కడికి వెళ్తే వాళ్ళకి దర్శనము తొందరగా అయ్యేది. లేదు నువ్వు సర్వదర్శనం లేక షెడ్యూల్లోకి వెళ్ళినా కూడా అక్కడ షెడ్యూల్లో ఒక 4-5 గంటల సేపు ఉన్నా కూడా అక్కడ ఒక రామాయణం, మహాభారతం సినిమా వేసేవాళ్ళు, పిల్ల జిల్లా అందరూ చూసేవాళ్ళు. తర్వాత అక్కడ ఎన్ని గంటలైతే ఉంటామో మనము మధ్యాహ్నం అయితే లంచ్, పొద్దునైతే బ్రేక్ఫాస్ట్, నైట్ అయితే కనుక మనకు మళ్ళీ భోజనము, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పాలు, ఇవన్నీ కూడా సరఫరా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి కొండ మీద నుంచి, దిగువ తిరుపతి నుంచి నడిచి వచ్చిన వాళ్ళు కూడా ఎతకపోయి ఆ షెడ్యూల్లో పడేస్తారు. ఆ షెడ్యూల్కి వెళ్ళడానికి దాదాపు 3-4 కిలోమీటర్లు తిరుక్కొని ఆ షెడ్యూల్లోకి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పాలు లేదు, ముసలి వాళ్ళు, బీపీ షుగర్ పేషెంట్లు ఉంటే వాళ్ళకి టైంకి భోజనం లేదు. అలాగే షెడ్యూల్లో 4-5 గంటలు పెట్టి వాళ్ళని దర్శనానికి వదిలేవాళ్ళు. కానీ అక్కడ దర్శనాల్లో మాత్రము మంత్రులు, పేరెన్నగన్నటువంటి మంత్రులు, పర్యాటక శాఖ మంత్రులు, ఇలాంటి వాళ్ళు మందిని పిలుచుకొచ్చి టికెట్లను బ్లాక్లో అమ్ముకొని నెలకి 7-8 లక్షలు రోజుకి టార్గెట్ పెట్టుకొని సంపాదించి దేవుని సొమ్మును తిన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆర్జిత సేవలు కానీ టికెట్లను కానీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు 1000 రూపాయలు ఉండేదాన్ని 10,000, 10,000 ఉండేదాన్ని 1,00,000 రూపాయలు అట్లా పెంచేసి వాళ్ళ ఇష్ట ప్రకారం చేశారు. అందుకే ఈరోజు రాజకీయంగా సమాధి కాబడ్డారు అలాంటి నాయకులు అందరూ అక్కడ పనిచేసిన వాళ్ళు. కాబట్టి మనం గమనించుకున్నట్లయితే అదేవిధంగా లడ్డు కూడా మీరు, నేను చిన్నప్పటి నుంచి తింటున్నాను తిరుమల లడ్డు ఎలా ఉంటుందంటే, తిరుపతి ప్రసాదం అంటే చెప్పులు తీసేసి ఆ యొక్క తిరుపతి ప్రసాదాన్ని తీసుకొని తినేవాళ్ళం. దాంట్లో ఆవు కొవ్వు, పంది కొవ్వు, అదేవిధంగా చేప కొవ్వుతో తయారు చేసినటువంటి నూనెని వాడారు. పవిత్రమైనటువంటి ఆవు నెయ్యితో చేయాల్సినటువంటి లడ్డు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. కొంతమంది ముస్లిమ్స్ కూడా తింటారు ఈ లడ్డుని. ఏంటి వాళ్ళు మరి ముస్లింలు పంది అంటే వాళ్ళకి హరాం, వాళ్ళ బైబిల్ వాళ్ళ ఖురాన్ ప్రకారం. వాళ్ళు కూడా పాపం మనం ఎవరైనా వెళ్ళి ఇస్తే లడ్డు తినే ఉంటారు కొంతమంది ముస్లింలు. ఇదంతా అపచారం చేసినట్లు కాదా? మీకు కొంచెమైనా తప్పు అనిపించట్లేదా? రోజుకు తిరుమల ఆదాయం 4 కోట్లు హుండీ ఆదాయం. మా హుండీలో డబ్బులు ఎత్తకపోయి పాస్టర్లకు ముల్లాలకు జీతాలు ఇస్తున్నారు మీరు నెలకు 10,000. ఏం నెయ్యి కొనడానికి డబ్బు లేదా మీ దగ్గర? ఎందుకు ఇంత లెక్కలేనితనం, విచ్చలవిడితనం? ఎవడైనా సరే వాడు గవర్నమెంట్ ఎందుకు? చూశారు కదా ఏమేం చేస్తాడు వెంకటేశ్వర స్వామి అనేది చూశారు. ఒకడు 40 అడుగులు గాల్లోకి లేచాడు, ఇంకొకడు గాల్లోనే పోయాడు. ఇంకొకడు అక్కడ పనిచేసేటువంటి ఈవో కొడుకు నిశ్చితార్థం చేసుకుని మరుసటి రోజు గుండెపోటు చనిపోయాడు. తండ్రి చేసిన కార్యక్రమాలకి 28 సంవత్సరాల వయసు, ఎంతో జీవితం అనుభవించేది ఉంది. ఇంకా అక్కడ పనిచేసేటువంటి ఇంకా పేర్లు ఎందుకు? వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటారు కదా, రాజకీయ జీవితం లేకుండా. చైర్మన్లు అందరూ, తుడా చైర్మన్, ఉడా చైర్మన్, ఎమ్మెల్యే అందరూ కూడా ఇళ్ళలో ఉన్నారు కదా. కాబట్టి దేవదేవుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఇవన్నీ గమనిస్తున్నాడు. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, అది ఎవడైనా ఎంతటి వాడైనా ఏ పొజిషన్లో ఉన్నా. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఇష్యూని నిజంగా అన్నం తినబుద్ధి అవ్వట్లేదండి, అన్నం తినబుద్ధి అవ్వట్లేదు. నేను కూడా వెళ్ళాను తిరుపతికి, కుటుంబంతో వెళ్తాం. రోజుకి 4 కోట్ల ఆదాయం వచ్చేటువంటి గుడిలో మీకు 420 రూపాయలు పెట్టి 1 కేజీ నెయ్యి కొనేంత డబ్బు లేదా మీ దగ్గర? దాన్ని 320 రూపాయలు కొంటారా మీరు? కొని దాంట్లో ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప కొవ్వు పెడితే మేము ఆ ప్రసాదం తినాలా? ఇంతకుముందు ప్రసాదం ఎట్లుంది, దాని క్వాలిటీ ఎట్లుంది? ఎత్తుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా చెడిపోతుంది ఇప్పుడు 2 రోజులకే 3 రోజులకే. లడ్డులాగా ఉంది అది, కొంచెం గాలి తగిలితే రాయిలాగా గట్టి పడిపోతుంది. తెలీదా మాకు జనాలకి? దీన్ని ప్రశ్నిస్తే డైవర్ట్ రాజకీయాలా? మాకెవ్వడు ఉచితాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. దయచేసి మా దేవుళ్ళ జోలికి రాకండి, మా దేవుళ్ళ జోలికి రాకండి. మా దేవుళ్ళ జోలికి వచ్చారా హిందువులు కన్నెర చేస్తే మీరందరూ కూడా కొట్టుకుపోతారు.
మీరు ఏది చెప్పినా వినే దాంట్లో లేరు. ఇప్పుడు హిందువులు అందరూ మేల్కొన్నారు. తప్పు కదా. రోజుకు 400 కోట్ల ఆదాయం తీసుకుపోయి నీ పథకాలు పెట్టుకొని డైవర్షన్ చేసుకొని దాంట్లో నుంచి డబ్బులన్నీ ఎత్తుకుపోయి ముల్లాలకి పాస్టర్లకి నెలకు 10,000 5,000 జీతాలు ఇచ్చి మా దేవుడికేమో ఆవు కొవ్వుతో లడ్డు చేసి పెడతావా నువ్వు ప్రసాదం? చూశారు, 1000 కాళ్ళ మండపం తొలగించినప్పుడు వెంకటేశ్వర స్వామి కన్నెర చేస్తే ఎలా ఉంటుందో చూశారు. 7 కొండలు అవసరమా, ఒక కొండ సరిపోదా అన్నప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి అవతారం చూశారు. ఇప్పుడు జరిగేటువంటి లుచ్చా పనులన్నిటికీ కారకమైనటువంటి ఒక అధికారి, ఉన్నత స్థాయి అధికారి కొడుకుకి ఏ గతి పట్టిందో చూశారు. ఇవన్నీ చూసైనా వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకోవాలి కదా మీరు. ఇంత పబ్లిక్గా అన్ని దగ్గర రిపోర్ట్లు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎలా బుకాయిస్తారు? ఆ ఎవడైతే ఆ టెండర్ పిలిచాడో అధికారి, ఎవడైతే 320 రూపాయలకి కేజీ నెయ్యి కొనాలన్నటువంటి ఆలోచన చెప్పారో ఉన్నత స్థాయి అధికారులకు, వాడు ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టకపోతే హిందూ సమాజం ఊరుకోదు. మేము ఊరుకున్నా వెంకటేశ్వర స్వామి ఊరుకోడు. ఇదే విషయం ఏదైనా ఒక చర్చిలో కానీ ఒక మసీదులో కానీ జరిగింటే ఈవేళ తగలబెట్టేసింది రాష్ట్రాన్ని. కానీ మేము మా దేవుని నమ్ముతున్నాం, చట్టాలను గౌరవిస్తున్నాం. వాడు ఏ పార్టీ వాడైనా ఎంతటి నాయకుడైనా మా దేవుడి జోలికి రానంత వరకే. ఎందుకు లడ్డులో క్వాలిటీ ఎందుకు తగ్గింది? ఎందుకు సామాన్య భక్తుని దేవుని దగ్గరికి పోనీయకుండా మీ వీవీఐపీలు లక్షల కోట్లు అమ్ముకుని డబ్బులు సంపాదించుకుంటున్నారు దేవుని పేరు చెప్పుకుని మంత్రులు, వాళ్ళని ఎందుకు కట్టడి చేయలేకపోయారు మీరు? ఎందుకు 4-5 కిలోమీటర్లు వెళ్ళాలి దర్శనానికి వెళ్ళినప్పుడు భక్తుడు, సామాన్య భక్తుడు ఆ షెడ్యూల్లో కూర్చుంటే వానికి ఎందుకు నువ్వు ఫుడ్ ఇవ్వడం లేదు? కనీసం ఎండాకాలం నడిచిపోవడానికి కనీసం కూల్ పెయింట్ ఎందుకు వేయలేదు? అంటే నువ్వు ఒక క్రిస్టియన్ కాబట్టి అక్కడ కొండ మీద వాడు పోయి నామాలు పెట్టుకోడు, గోవింద అనడు, కొండ కిందకు వచ్చి చర్చికి పోతాడు, వానికేమో అక్కడ ఉద్యోగం, వేలు వేలు జీతం. మీరెవరు? మేము పెట్టుకున్న జీతగాళ్ళు. మేము ఉండిలో డబ్బులు వేస్తేనే అక్కడ గుడి నడుస్తుంది. జీతగాళ్ళు జీతగాళ్ళలాగా పనిచేయాల్సిందే. మీరు ఎక్కి మా నెత్తిని కూర్చొని దేవుడికి ఎత్తకుపోయి పంది కొవ్వు ఆవు కొవ్వుతో నైవేద్యం పెడతారా మీరు? తప్పు. దీనికంతటికి శిక్ష దేవుడు వేస్తాడు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద సమగ్ర విచారణ జరిపి మా యొక్క మనోభావాల్ని గాయపరిచిన వాళ్ళని ఖచ్చితంగా జైలుకు పంపించాలి. జై హింద్, భారత్ మాతాకి జై. గోవింద గోవింద. ఈ తప్పులన్నీ క్షమించు తండ్రి.